Duvvada కుటుంబ కథా చిత్రంలో మరొక వ్యక్తి ఎంట్రీ ఇచ్చారు. మాధురి యొక్క భర్త రీసెంట్గా ఎంట్రీ ఇచ్చారు. గత వారం రోజులుగా duvvada srinivas family fight ఎపిసోడ్లో జరిగిందంతా చూసిన తర్వాత కూడా మాధురి భర్త మహేష్ నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. దాంతో ఇదంతా ఫాలో అవుతున్న వాళ్ళు పిచ్చెక్కిపోతున్నారు. రాజకీయంగా ఎదుగుతుందన్న కారణంతోనే తన భార్యను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇబ్బందులు గురి చేస్తున్నారని మాధురి భర్త దివ్వెల మహేష్ చంద్రబోస్ షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. తాను టీడీపీని ఇష్టపడతానని, మాధురి వైసీపీని ఇష్టపడుతుందని, రాజకీయాల మీద ఆసక్తి ఉందన్న కారణంతో తనకి ఇష్టం లేకపోయినా మాధురి వైసీపీలోకి వెళ్ళడానికి మద్దతు ఇచ్చానని ఆయన చెప్పారు. మాధురి గురించి ఎవరేం చెప్పినా తను నమ్మేది లేదని, తన భార్య మాధురిని అనుమానించడానికి తాను శ్రీరాముడిని కాదంటూ ఒక మీడియా ఛానల్లో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తను చాలా బాగా డ్యాన్స్ కూడా చేస్తుందని, తన డ్యాన్సులు కూడా ట్రోల్ చేస్తున్నారని పేర్కొన్నారు. మాధురి duvvada srinivas ఇంట్లో ఎందుకు ఉంది అంటూ మా యాంకర్ ప్రశ్నిస్తే నో కామెంట్స్ అంటూ సమాధానం ఇచ్చారు. తాను యుఎస్లో మెరైన్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని, నెలకి 10 లక్షల రూపాయలు జీతం వస్తుందని, తాను ప్రతి నెల మాధురికి డబ్బులు పంపిస్తున్నానని, తనకి డబ్బు కోసం ఎవరిని ట్రాప్ చేయాల్సిన అవసరం లేదని మహేష్ చంద్రబోస్ తెలిపారు. ఇదిలా ఉంటే ఇంతకు ముందు తన భర్త గురించి మాధురి మాట్లాడిన సమయంలో duvvadavani చేస్తున్న ప్రచారానికి తన భర్త తన 2 ఏళ్లుగా వదిలేశాడని మాధురి అన్నారు. భర్త వదిలేసిన ఇట్లాంటి సమయంలో తను ఎవరితోనూ ఉండాలని చెప్పాలి అంటూ ప్రశ్నిస్తూ అందుకే తను దువ్వాడ శ్రీనివాస్తో ఉంటున్నట్లుగా మాధురి వ్యాఖ్యలు చేశారు. మరి తనని భర్త వదిలేశాడని చెప్పిన మాధురి భర్త ఇప్పుడు తన భార్య చాలా మంచిదని, కాకపోతే అందరితో ఫ్రీగా మాట్లాడుతుందని, ఎవరేం చెప్పినా తనని అనుమానించేది లేదని చెప్పడం నిజంగా అందరూ షాక్ అయ్యేటువంటి విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే దువ్వాడ మాధురి వ్యవహారంలో మొదటి నుంచి కూడా రకరకాల ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయి జనాల మధ్య. జనాలతో పాటు టీవీ యాంకర్ కూడా ఆ భర్త చెప్పినటువంటి మాటలకు నిజంగా షాక్ అయింది.